హలో ఎవ్రీవన్, పిల్లలందరికీ కొన్ని గేమ్స్ పెట్టాము. సో గేమ్స్ అయితే అసలు మస్తు ఎంటర్టైన్మెంట్ ఇచ్చారండి. ఫుల్ నవ్వుకున్నాం మేమైతే. సో మీరు నవ్వుతారు ఖచ్చితంగా, లాస్ట్ వరకు చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
హనుమంతుడు ఎందుకు ఎలా యూజ్ చేశారు అంటే, ఎట్లా చంపగలిగిండు? దేని దాటిరు వాళ్ళు? సీతమ్మ తల్లిని ఎక్కడ పెట్టిండు రావణాసురుడు? లంక అంటే పూర్తి నేమ్ ఏంటిది?
మా దానమ్మడిది.
అంటే లంక అంటే తెలుసు వాళ్ళు తెలుసా? శ్రీలంక చిన్న దీవి.
రెండున్నర సంవత్సరాలు.
మీకు రామాయణం గురించి బాగా తెలుసు. మరి మీరు రామాయణంలో రాముడిలా ఉంటాడు, రావణాసురుడిలా ఉంటాడా?
ఎకరంన్నరకు 60,000.
మరి రాముడు కన్నా రావణాసురుడే గొప్పవాడు తెలుసా?
అన్నారు.
అతనికి చాలా విద్య ఉంది, మంచి శక్తులు ఉన్నాయి.
రాముడి కన్నా కాకపోతే ఒక దుష్ట బుద్ధి వల్ల వాడు అందువల్ల కాబట్టి ఎన్ని గుడ్ హ్యాబిట్స్ ఉన్నా ఒక్క బ్యాడ్ హ్యాబిట్ ఉంటే మాత్రం మనం ముందుకెళ్ళలేం.
ఒక చెడు అలవాటు వల్ల చెడు అయిపోయిండు.
ఓకేనా?
అందుకే బ్యాడ్ హ్యాబిట్స్ ని పూర్తి కంప్లీట్ గా అవాయిడ్ చేయాలి.
అర్థమైందా? ఏమర్థమైంది?
అరగంట అవుతుంది.
అరగంట అవుతుందంట.
మంచి రాంగ్ రాసిండ్రా ఏమైనా?
సో పాపం ఒక గేమ్ ఆడి
హనుమంతుడు, అరే భరతుడు, శత్రుఘ్నుడు రాయాలిరా, చంద్రుడు, సూర్యుడు, వీళ్ళందరూ వస్తారు కదా.
తొందర ఉంటుంది చూడు, వేస్తుంది. వేస్తుంది నాకు మీరు అచ్చంగా రాసిర్రు, అన్నీ సెట్ చేస్తుంది. అమ్మ దాదా నటే రాదమ్మా, కొడుకు ఆగుతలేడు.
ఏ రియా తల్లి.
నా 50 రాకు, 50 రాయి.
ఐదులు ఉన్నాయి ఇంకా.
50.
ఎన్ని 50లు వస్తే ఒక 1000 కావాలి.
ఆగు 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 తల్లి. సూర్యుడు వచ్చిందిరా, 200 వచ్చింది.
నీకు లీస్ట్ నెంబర్ వచ్చింది, నీకు ఇచ్చిన.
సూర్యుడు కదరా 200.
హైతమ్మ ఆగు నాన్న. అయ్యో.
ఇంకా లీస్ట్ నెంబర్ అంటే మీ నానమ్మది 50 ఎంత?
ఏమో నాకు
ఇంకేముంది ఊపా? 50.
ఎయిరా. ఈసారి నువ్వు వేస్తే నాకు 1000 రావాలి.
నాకు ఇంట్రెస్ట్ లేదు గేమ్, మీకు ఎవరు రాను అంటున్నారు.
మీ పోరడు చేస్తే
చిట్టితో ఇది వేసిరు. మీకు ఒకటి వచ్చిందా? What dear?
Kiss పెడుతున్నారా?
ఎవరు ఎవరు ఏం చెప్తుంది?
బంగారం అన్నకు మీ కిస్ పెట్టినావు నాన్న.
మీరా వదినా?
కనిపెట్టాలి.
ఈత జాడ.
ఒక ఆయన ఉండేది, ఒక షాప్ ఉండేది.
నవ్వు నీకు కాదే, మాకు రావాలి.
ఒక ఊర్లో ఒక షాప్ ఉండేది. ఆ షాప్ లో ఒక ఆయన ఉండేది. ఆయన పప్పులు అన్ని అమ్ముతాడు. అన్ని అమ్ముడు పోయేది, కానీ ఒక పప్పు ఒక్కటి అమ్ముడు పోయేది కాదంట.
మమ్మీ, నీకు నవ్వొస్తుంది.
లేదు, అది ఆలోచించుకుని ఇంకేం రాయాలా అని.
చెప్పిన.
అన్ని అమ్ముడు పోయేదంట. పప్పు ఒక్కటి అమ్ముడు పోయేది కాదంట.
నేను ఈ వాడతానని వీళ్ళందరినీ తట్టుకుంటుంది. ఇప్పుడు ఆడుంటే దగ్గుతా ఉంది ఒకటి.
అందుకే జేబులో, నోట్లో అన్నిట్లో వేసుకొని స్కూల్కి కూడా తీసుకుపోయి తినేదంట. స్కూల్కి కూడా తీసుకుపోయి తినేదంట. అప్పుడు
ఏం తినేటోడు?
పప్పు.
సో తింటే ఏమైంది?
నాకు తెలుసు. తింటే గడుపులో బాగాలేదు. అయితే
డాక్టర్ కాడికి పోతే దూదిస్తాడు.
దూదిస్తాడు.
ఆ.
నవ్వింది.
నవ్విరు అందరూ. ఓకే, యాక్సెప్టెడ్ జోక్.
పెట్టేసింది, నవ్వింది అని. అమ్ములు పాప బే. వన్ బై వన్ అందరు
నేను వినిపిస్తుంది.
అయ్యో.
లేదు, ఎందుకంటే ఎమ్మటెమ్మటే వచ్చింది కదా.
సరే, లేదు. క్యాన్సల్.
మిక్స్ చేయాలి.
అందులో వేసేసి.
ఒకసారి మిక్స్ చేయమా?
ఆగ్రహం పక్కన పెడితే.
అవి పక్కన పెట్టేయాలి.
డాన్స్ చేయాలి, డైలాగ్ చెప్పాలి. రాసిన అక్క.
కుక్కలం
కుక్కలారా.
అరవాలి, కుక్కల అరవాలి.
అయ్యో.
అయ్యో అంట.
కుక్కల అరవాలి.
అవును. ఒక డ్రామా చేయాలి. ఏ డ్రామా చేయాలి?
మిడిల్ రావాలి, మిడిల్ వచ్చి చేయాలి.
ఇప్పుడు ఎవరు వచ్చింది? ఎవరికి వచ్చింది? 60.
లైన్ అలా.
యానిమల్స్ లాగా అరవాలి.
ఆ, అంతే.
ఓకే, నెక్స్ట్ డేవిడ్, నువ్వే చిట్టి పాప తీసుకో.
వద్దు.
వద్దు, వద్దు.
అసలు వద్దు.
నేను కూడా చెప్పిన.
వామ్మో,
<laughs>
ఇంతే చెప్తుంటే.
కైట్లా
ఏంటి గౌతమ్?
క్యాట్లా అరవాలి.
క్యాట్ అంట ఈజీ.
ఓ ఈజీ. అవును, అప్పుడు అందరు చేస్తారు. డైలాగ్.
ఓ నాని, జాగ్రత్త, అది నడుస్తుంది.
పడిపోద్ది.
రే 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 రే.
నువ్వు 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 అరువు.
ఒకటే అరుస్తున్నారు ఒకటేసారి.
చిన్న చూడే.
ఓకే.
Chinnu, last but not least.
ఇంకా అయిపోయి అందరూ.
నువ్వే లాస్ట్ ఇక.
నువ్వే తీసుకో. ఇది అగ్రిగా చిన్ను, దెబ్బ పడుతుంది లేకపోతే ఇప్పుడు నీకు.
ఇప్పుడు నువ్వు ఏదో సెర్చ్ చేయాలి.
అయ్యో అయ్యో, ఆగండి, చెప్తా.
క్యాట్లా అరవాలి. లేదు.
మళ్ళీ క్యాటా?
ఓకే, చేయనా? ఏ ఏం కాదు, వచ్చింది కదా.
సేమ్ వచ్చింది కదా.
రానివ్వు, ఏమవుతుంది?
తనకి నాకు సేమ్ వచ్చిందని మిక్స్ చేసి.
నాకు వచ్చు. ఓ, పట్రా. డాన్స్ చేయాలని రావాలి గాడ్.
జన
జనగణ.
గుజరాత మరాఠ ద్రావిడ ఉచ్చల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధిక రంగా తవ శుభ ఆశీష జాగే, తవ శుభ ఆశీష.
ఇది పాడేటప్పుడు స్టాండింగ్ పొజిషన్ లో ఉండాలి అందరూ.
తవ జయ
భయపడుతుంది. అనగనగా ఒక ఊరిలో దయ్యం ఉండేది. ఆ దయ్యం పేరు హనీ.
మంచి చెప్పాలి స్టోరీ అంటే.
ఆ హనీ రోజు
అవును అవును, చెప్పిండు.
ఆ హనీ రోజు నాన్ వెజ్ తినేది. నాన్ వెజ్ తిని తిని స్కిన్ వాకర్స్ అయిపోయింది.
ఏంటి?
స్కిన్ వాకర్ ఏంది?
వాకర్. ఒకరోజు
బ్రౌనీ. వద్దు. బ్రౌనీ కమ్ దా.
Dog lovers.
Brownie.
Big tummy dog. వామో, దాన్ని ఐస్ ఏంది అట్లుంది? ఐస్ ఏమైంది?
మొత్తం ఫినిష్ చేసిందారా?
మొత్తం తినేసింది మొత్తం.
అగో, చేయి పెట్టుకొని తింటుంది.
బ్రౌనీ, ఏ బ్రౌనీ.
చూడు.
నాకుతుంది.
అమ్మో.
బ్రౌనీ, చూడు.
అరే చూడు.
మళ్ళీ చెయ్యి కడుక్కోవాలి.
బ్రౌనీ, ఇది చూడు.
నవ్వుతుందిరా, తీయండి చెల్లని. డాక్టర్ మంచిగా. బ్రౌనీ దా. హలో హలో హలో.
వాటర్ కావాలంటే దానికి.
హలో.
సో చూసారు కదండి మా పిల్లలు ఎలా ఎంటర్టైన్మెంట్ చేశారో. మీరు నవ్వుకున్నారు అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. Good night.